Welcome back to Rangasthalam. ఆఖరి నిమిషంలో మార్పులు చేర్పులు. నిజమే, నామినేషన్ల గడువు పూర్తయ్యేందుకు సమయం దగ్గర పడుతున్నా రాజకీయ పార్టీలు మాత్రం మార్పులు చేర్పులు చేస్తున్నాయి. మొదట్లో డిసైడ్ చేసిన క్యాండిడేట్లు కాకుండా కొత్త వారికి అవకాశం ఇచ్చారు. ఈ క్రమంలో 5 చోట్ల అభ్యర్థులను మారుస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు టీడీపీ అధినేత చంద్రబాబు. ఇప్పటికే కొన్ని చోట్ల రెబల్స్ ఆందోళనలు చేస్తుండగా ఇప్పుడు మళ్ళీ మార్పులు చేర్పులు చేయడంతో రాబోయే రోజుల్లో పరిస్థితి ఎలా ఉండబోతోంది? ఈ ప్రభావం ఆయా సీట్లలో గెలుపు అవకాశాలపై ఎలాంటి ఎఫెక్ట్ చూపనుంది?
ఏపీలో నామినేషన్ల పర్వం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులకు టీడీపీ అధినేత చంద్రబాబు బీఫామ్స్ అందజేశారు. అమరావతిలోని పార్టీ ప్రధాన కార్యాలయంలో అభ్యర్థులకు బీఫామ్స్ పంపిణీ చేశారు. అనంతరం అభ్యర్థులతో చంద్రబాబు ప్రమాణం చేయించారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడుతో పాటు అభ్యర్థులందరూ ఇందులో పాల్గొన్నారు. బీఫారం అందుకున్న నేపథ్యంలో నారా లోకేష్ తండ్రి కాళ్లకు నమస్కరించి ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఎన్నికల్లో అనుసరించవలసిన వ్యూహాలకు సంబంధించి పార్టీ అభ్యర్థులకు ఆయన దిశానిర్దేశనం చేశారు. కూటమి అభ్యర్థులను గెలిపించుకునేందుకు సమిష్టిగా కృషి చేయాలని టీడీపీ నేతలకు చంద్రబాబు సూచించారు. ఎన్నికల్లో విజయం సాధించేందుకు సాయశక్తులా పోరాడాలని, ప్రచారం ఉధృతం చేయాలని చెప్పారు. వాస్తవానికి టీడీపీ, janasena, బీజేపీ పార్టీల పొత్తుల్లో భాగంగా 144 అసెంబ్లీ, 17 ఎంపీ స్థానాలకు టీడీపీ అభ్యర్థులను ప్రకటించింది. అయితే కొందరి నేతలకు టికెట్లు దక్కకపోవడంతో చాలా చోట్ల అసమ్మతి జ్వాలలు ఎగిసిపడ్డాయి. దీంతో తాజాగా 5 చోట్ల అభ్యర్థులను మార్చారు. ఉండి, పాడేరు, మాడుగుల, మడకశిర, వెంకటగిరి స్థానాల్లో మార్పులు చేశారు. ఉండి ఎమ్మెల్యే అభ్యర్థిగా రఘురామకృష్ణరాజుకు అవకాశం కల్పించారు. ఆయనతో పాటు పాడేరు నుంచి గిడ్డి ఈశ్వరి, మాడుగుల బండారు సత్యనారాయణమూర్తి, మడకశిర ఎంఎస్ రాజు, వెంకటగిరి కురుగొండ్ల రామకృష్ణలకు టికెట్లు ఖరారు చేశారు. రఘురామకృష్ణరాజుకు ఉండి టికెట్ కేటాయించిన నేపథ్యంలో అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న మంతెన రామరాజును నరసాపురం పార్లమెంటు టీడీపీ అధ్యక్షునిగా నియమించారు. అయితే ఇప్పటి వరకు అక్కడ పార్లమెంటు అధ్యక్షురాలిగా కొనసాగిన మాజీ ఎంపీ తోట సీతారామలక్ష్మిని పొలిటికల్ బ్యూరోలోకి తీసుకున్నారు. అటు పెందుర్తి సీటును మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి ఆశించారు. కానీ పెందుర్తి సీటును జనసేనకు కేటాయించిన నేపథ్యంలో బండారు సత్యనారాయణమూర్తికి మాడుగుల స్థానాన్ని కేటాయించారు. ఇక పాడేరు టికెట్ను గతంలో వెంకట రమేష్ నాయుడుకు కేటాయించగా మార్పుల్లో భాగంగా మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వర్కి కేటాయించారు. మరోవైపు మడకశిర నుంచి సునీల్ కుమార్ స్థానంలో ఎంఎస్ రాజుకు టికెట్ ఇచ్చారు. వెంకటగిరి స్థానాన్ని ఇది వరకు మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ కుమార్తె లక్ష్మీప్రియకు ఖరారు చేశారు. అయితే మార్పుల్లో భాగంగా అక్కడి నుంచి రామకృష్ణనే అభ్యర్థిగా బరిలో నిలిపారు.
మరోవైపు పొత్తుల్లో భాగంగా మరో 2 స్థానాల్లో సందిగ్ధత కొనసాగుతుంది. అనపర్తి, దెందులూరు స్థానాల్లో అభ్యర్థుల విషయంలో ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. అనపర్తి స్థానాన్ని బీజేపీకి కేటాయించడంతో అక్కడ టీడీపీ టికెట్ ఆశించిన మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అసంతృప్తి వ్యక్తం చేశారు. చంద్రబాబు సైతం ఆయనకు స్వయంగా ఫోన్ చేసి నచ్చజెప్పేందుకు ప్రయత్నించారు. తాను టీడీపీ నుంచే పోటీ చేస్తానని స్పష్టం చేశారు. అయితే పొత్తుల్లో భాగంగా సీట్ల కేటాయింపు విషయంలో సమస్యలు తలెత్తడంతో ఆయన్ను బీజేపీ నుంచి పోటీ చేయాలని టీడీపీ అధిష్టానం సూచించింది. ఈ క్రమంలో నల్లమిల్లి అనపర్తిలో బీజేపీ తరపున పోటీ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. ఇదిలా ఉంటే అభ్యర్థులను మార్చడంపై తెలుగు తమ్ముళ్లు భగ్గుమన్నారు. మడకశిర టీడీపీ అభ్యర్థిగా సునీల్ కుమార్ను తప్పించి ఎంఎస్ రాజు పేరు ఖరారు చేయడంతో హైకమాండ్ తీరుపై ఫైర్ అయ్యారు. లోకల్ ముద్దు, నాన్ లోకల్ వద్దంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అటు అల్లూరి జిల్లా రంపచోడవరంలో టీడీపీ రెబల్ అభ్యర్థి వంతల రాజేశ్వరి చంద్రబాబు ఫోటోతో ప్రచారం చేస్తానని తెలిపారు. నియోజకవర్గంలో అనంతబాబు అరాచకాలను ఎండగడతానన్నారు. ప్రజల్లో ఉన్న తనను పార్టీ హైకమాండ్ గుర్తించకపోవడం బాధాకరమని, కార్యకర్తల అభ్యర్థన మేరకే తాను రెబల్ బరిలోకి దిగానని స్పష్టం చేశారు. మొత్తానికి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులకు బీ ఫామ్స్ అందజేసి ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతుంది టీడీపీ. రాబోయే రోజుల్లో ప్రచారాన్ని మరింత పరుగులు పెట్టేలా ప్లాన్ చేస్తుంది. అయితే రెబల్స్ బెడదతో పాటు అసమ్మతి జ్వాలలను ఎలా దారికి తెస్తారనేది వేచి చూడాలి.
రాజకీయాల్లో విజయం సాధించాలంటే సమర్థంగా నడిపించే నాయకుడు కావాలి. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. పార్టీ కేడర్ను ఒక్కతాటిపైకి తీసుకువచ్చి సరైన లక్ష్యం వైపు నడిపిస్తూ విజయం సాధించేలా చూసేవాడే నిజమైన నాయకుడు. మామూలు పరిస్థితుల్లోనే ఇలా ఉంటే ఇక ఎన్నికల సమయంలోనైతే చెప్పేదేముంది. కానీ జనసేనలో మాత్రం సీన్ రివర్స్ అయింది. ప్రత్యేకించి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కీలక నేతలు వైసీపీలోకి వెళ్లిపోవడంతో దిశానిర్దేశం చేసే నాయకులు లేక కేడర్ దిక్కులు చూస్తోంది. ఇన్ఛార్జీలు కావాలని janasena అధినేతకు మొరపెట్టుకుంటోంది. మరి ఈ విషయంలో పవన్ ఎలా స్పందిస్తారు?
కూటమి ఎఫెక్ట్తో అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జనసేనకు నాయకులు కరువయ్యారు. టికెట్ రాలేదన్న కోపంతో ఆ పార్టీ కీలక నేతలంతా ప్రత్యర్థి పార్టీకి జంప్ అయ్యారు. దీంతో ఆయా నియోజకవర్గాల్లోని జన సైనికులు, వీర మహిళలు దిక్కులేని పక్షుల్లా మిగిలిపోయారు. దీంతో ఇన్ఛార్జీలు కావాలని హైకమాండ్తో మొరపెట్టుకుంటోంది క్యాడర్.
అమలాపురం janasena పార్టీకి పట్టున్న నియోజకవర్గం. ఇక్కడ పొత్తులో భాగంగా జనసేనకు టికెట్ ఇస్తారని ఆ పార్టీ శ్రేణులంతా ఆశపడ్డారు. కానీ కూటమి అభ్యర్థిగా టీడీపీ నేత ఐతాబత్తుల ఆనందరావు టికెట్ దక్కించుకున్నారు. దీంతో ఎన్నో రోజులుగా ఎదురుచూసిన janasena ఇన్ఛార్జ్ శెట్టిబత్తుల రాజాబాబు కలత చెదిరిపోయేసరికి పార్టీకి గుడ్ బై చెప్పి వైసీపీ కండువా కప్పుకున్నారు. ఇక గత ఎన్నికల్లో తొలి స్థానాన్ని ప్రకటించిన ముమ్మిడివరం అభ్యర్థి పితాని బాలకృష్ణకు కూడా ఈసారి ఎన్నికల్లో చుక్కెదురైంది. పొత్తులో భాగంగా టీడీపీ అభ్యర్థిగా దాట్ల బుచ్చిబాబు బరిలో దిగారు. దీంతో ఆగ్రహించిన పితాని జనసేనకు రాజీనామా చేసి వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆయనతో పాటు జన సైనికులు, వీర మహిళలు కూడా పెద్ద సంఖ్యలో వైసీపీ గూటికి చేరారు. దీంతో ముమ్మిడివరం నియోజకవర్గంలో janasena ఖాళీ అయింది. మండపేట నియోజకవర్గంలోనూ అదే పరిస్థితి. janasena టికెట్ ఆశించి భంగపడ్డారు ఆ పార్టీ నేత వేగుళ్ల లీలాకృష్ణ. గడిచిన 5 ఏళ్లు పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేసిన ఆయన నియోజకవర్గంలోనూ అనేక కార్యక్రమాలు చేపట్టారు. అలాంటి నాయకుడికి కూడా అధిష్టానం మొండి చేయి చూపించింది. దీంతో అలకబూనారు లీలాకృష్ణ. ఇక్కడి నుంచి టీడీపీ అభ్యర్థిగా వేగుళ్ల జోగేశ్వరరావు బరిలో నిలవగా janasena నుంచి పెద్దగా సహకారం లభించడం లేదని సమాచారం. ఇక రాజోలు నియోజకవర్గంలో జనసేనకు మంచి పట్టుంది. గత ఎన్నికల్లో janasena గెలిచిన ఏకైక స్థానం రాజోలు. అయితే అక్కడ గెలిచిన రాపాక వరప్రసాద్ వైసీపీలో చేరిపోయారు. అప్పటి నుంచి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్న బొంతు రాజేశ్వరరావు పార్టీని పటిష్టపరుస్తున్నారు. కానీ అనూహ్యంగా ఆ స్థానం నుంచి దేవవరప్రసాద్కి టికెట్ ఇచ్చారు. దీంతో బొంతు రాజేశ్వరరావు కూడా వైసీపీలో చేరిపోయారు. ఇక జిల్లాలో ఎంతో పేరున్న నియోజకవర్గం గన్నవరంలో కూడా janasena పార్టీకి ఇక్కట్లు తప్పడం లేదు. అక్కడ ఇన్ఛార్జిగా ఉన్న పావుల రాజేశ్వరిని కాదని హైదరాబాద్ నుంచి గిడ్డి సత్యనారాయణను అభ్యర్థిగా ప్రకటించారు. ఆయన స్థానికుడే అయినా ఎక్కువ కాలంగా హైదరాబాద్లోనే ఉంటున్నారు. దీంతో ఆగ్రహించిన పాముల రాజేశ్వరి జనసేనకు గుడ్ బై చెప్పి తన అనుచరులతో కలిసి వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. మరోవైపు ఏ కొత్తపేట నియోజకవర్గంలో అన్నదమ్ముల మధ్య పోటీ నెలకొంది. ఇక్కడ janasena అభ్యర్థిగా తాను పోటీ చేయడం ఖాయమని బండారు శ్రీనివాస్ భావించారు. అయితే అనుకున్నదొకటి అయింది ఒకటి అన్న చందంగా ఆయన అన్నా తెలుగుదేశం అభ్యర్థి బండారు సత్యానందరావుకు టికెట్ దక్కింది. దీంతో శ్రీనివాస్ అధిష్టానంపై అలకబూనారు. janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ బుజ్జగించినా ఆయన దిగిరాలేదు. అందుకే తన అన్నకు ఏమాత్రం సహకరించడం లేదన్న టాక్ వినిపిస్తోంది. ఇక తాజాగా గత ఎన్నికల్లో అమలాపురం janasena ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన డిఎంఆర్ శేఖర్కు కూడా ఈసారి టికెట్ దక్కలేదు. దీంతో ఆయన కూడా పార్టీకి రాజీనామా చేసి వైసీపీ కండువా కప్పుకున్నారు.
ఇలా కూటమి దెబ్బకు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో janasena పరిస్థితి అయోమయంలో పడింది. ఇన్ఛార్జీలు లేకపోవడంతో, ఒకవేళ ఉన్నా కూడా అంటీ ముట్టనట్టుగా వ్యవహరిస్తూ ఉండడంతో జిల్లాలో janasena తనకు తానుగానే తుడిచిపెట్టుకుపోయిందన్న విమర్శ వినిపిస్తోంది. మరి ఇకనైనా హైకమాండ్ వెంటనే అప్రమత్తమై పార్టీ శ్రేణులు కోరుతున్నట్టు ఇన్ఛార్జీలను నియమిస్తుందా లేదా, నియమిస్తే ఎవరికి ఆ బాధ్యతలు అప్పగిస్తుంది అన్నది ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది.
ఎన్నికలు వచ్చాయంటే చాలు రాజకీయ పార్టీలకు అభ్యర్థులకు ఎలా ఉన్నా బెట్టింగ్ బంగారాజులకు మాత్రం పండగేనని చెప్పాలి. సెగలు పుట్టిస్తున్న ఏపీ ఎన్నికల్లో గెలిచేదెవరు, ఓడేదెవరు అన్న దానిపై వేలు లక్షల్లో కాదు కోట్లలో పందాలు జరుగుతున్నాయి. కూటమి ఏర్పాటుకు ముందు ఆ తర్వాత పరిస్థితులు ఎలా మారాయి, ఏ పార్టీకి అనుకూలంగా క్షేత్రస్థాయిలో పరిస్థితి ఉంది అన్న దానిపై అంతర్గతంగా సర్వేలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో భీమవరంలో జోరుగా సాగుతున్న బెట్టింగ్లపై స్పెషల్ స్టోరీ.
ఏపీలో ఎన్నికల పోరు హోరాహోరీగా సాగుతోంది. jagan గద్దెదించడమే టార్గెట్ గా విపక్షాలు వ్యూహాత్మకంగా ముందుకు సాగుతుంటే వారి ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ why not 175 అంటూ దూసుకుపోతున్నారు సీఎం jagan. మరోసారి అధికారమే లక్ష్యంగా పావులు కదుపుతున్నారు. అయితే ఎన్నికలకు సమయం ఆసన్నం కావడంతో గెలుపోటములపై పందెం రాయుళ్ల బెట్టింగ్లు జోరందుకున్నాయి. ఏపీని ఏలే మొనగాళ్లెవరనే అంచనాలతో సర్వేలు నడుస్తున్నాయి. ఈ క్రమంలోనే భీమవరం బెట్టింగ్ బ్యాచ్ గతంలో చెప్పిన తీర్పును మార్చి చెబుతోంది. కూటమి ఏర్పాటుకు ముందు వైసీపీ పని అయిపోయిందని, టీడీపీ జనసేనకు అనుకూల పవనాలు వీస్తున్నాయని, విజయం వారి సొంతమేనని తేల్చి చెప్పింది. ఈ క్రమంలో వైసీపీకి 50 నుంచి 64 సీట్లకు మించి రావని వెల్లడించింది. అయితే ఇప్పుడు ఆ ఫిగర్ మారిపోయింది. ఈ కొద్ది రోజుల్లోనే వైసీపీ గ్రాఫ్ పెరిగిందని, 80 నుంచి 90 స్థానాల్లో ఫ్యాన్దే హవా అంటోంది. పొత్తులే ప్రతిపక్షాల కొంప ముంచాయని చెబుతోంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలనివ్వమని మొదటి నుంచి పవన్ కళ్యాణ్ కంకణం కట్టుకున్నారు. ఈ నేపథ్యంలోనే పొత్తుల ఏర్పాటులో పెద్దన్న పాత్ర పోషించారు. తాను అనుకున్నట్టుగానే టీడీపీ, janasena, బీజేపీలు ఉమ్మడిగా jagan పై ఎన్నికల కథన రంగంలో కాలు దువ్వుతున్నాయి. అయితే ఇవే పొత్తులు వారి కొంప ముంచుతున్నాయి, అసంతృప్తుల సెగలు రేపుతున్నాయి. ప్రత్యర్థికి చేయూతనిచ్చేందుకు, jagan విజయానికి తోడుగా నిలిచేందుకు కారణమవుతున్నాయి. అవును, ఏ పొత్తుతోనైతే jagan చిత్తు చేయాలనుకున్నారో అదే పొత్తు వ్యూహం ప్రతిపక్షాలకు బెడిసి కొడుతోంది. ఎందుకంటే పొత్తు ధర్మంలో భాగంగా త్యాగాలు చేయాల్సిన పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలోనే కొన్ని చోట్ల పార్టీ ముఖ్య నేతలకు సైతం మొండి చేయి చూపించాల్సి వచ్చింది. ఇన్నేళ్లు పార్టీని నమ్ముకుని ఆ జెండాని భుజాన మోసిన వారిని పక్కన పెట్టారు టీడీపీ, janasena అధినేతలు. దీంతో ఓ రేంజ్లో టికెట్ కోసం నిరసన జ్వాలలు ఎగిసిపడ్డాయి. రోడ్డెక్కి ఆందోళనలు చేసినా పట్టించుకోని పరిస్థితి. దీంతో హైకమాండ్ తీరుపై రగిలిపోయిన నాయకులంతా ఆ పార్టీలకు గుడ్ బై చెప్పి Jagan జతకట్టారు. ప్రత్యర్థి ఓటమికి పనిచేయాల్సిన లీడర్లు ఇప్పుడు అదే ప్రత్యర్థి పంచన చేరి మీ ఓటమి చూసే వరకు నిద్రపోమన్నంత కసిలో ఉన్నారు. ఇందుకు ఉదాహరణ పోతిన మహేష్. ఆయన ఒక్కరే కాదు, అలా చాలా మంది నేతలు టికెట్ రాకపోవడంతో వైసీపీ శిబిరంలో చేరిపోయారు. దీంతో jagan బలం మునుపటి కంటే రెట్టింపైందంటున్నాయి రాజకీయ వర్గాలు. ఇదిలా ఉంటే మేము సిద్ధం సభలతో ప్రజలను ఆకర్షిస్తున్నారు jagan. ప్రచార బాధ్యతలను ఒంటి చేత్తో మోస్తున్నారు. స్టార్ క్యాంపెయినర్ తానే అయ్యారు. ఆ ఒక్కడే టీడీపీ, janasena, బీజేపీలను ఎదుర్కొంటూ తనదైన స్టైల్లో దూసుకుపోతున్నారు. jagan బస్సు యాత్రతో క్యాడర్లో మరింత ఉత్సాహం నెలకొంది. మరోపక్క సీఎంకు అడుగడుగునా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఇసుకేస్తే రాలనంత జనం తరలి వస్తున్నారు. ఇక ఓవైపు jagan బస్సు యాత్రల్లో పాల్గొంటూనే మరోవైపు అసంతృప్తులకు గాలం వేస్తూ వారిని తమ వైపుకు లాక్కుంటున్నారు. ఈ క్రమంలో మేము సిద్ధం సభల్లో భారీగా చేరికలు కొనసాగుతున్నాయి. జిల్లాల్లో పర్యటిస్తూనే తమ పార్టీలో చేరే ప్రతిపక్ష నేతలకు కండువా కప్పి ఆహ్వానిస్తున్నారు jagan. ఇలా ఓవైపు వైసీపీకి అనుకూల పవనాలు వీస్తుంటే విపక్ష కూటమికి మాత్రం అసంతృప్తులు తలనొప్పిగా మారాయి. ఈ పరిణామాలే అధికార పార్టీకి కలిసొస్తుందని చెబుతోంది భీమవరం బెట్టింగ్ బ్యాచ్. అంతా ఒక్కటై ఉమ్మడిగా పోరాడుతున్న jagan వారితో సమానంగా సీట్లు సాధించగలడని 80 నుంచి 90 స్థానాల్లో ఫ్యాన్ గాలి వీస్తుందని చెబుతోంది. మొత్తానికి పొత్తులతో jagan చిత్తు చేయవచ్చన్న వ్యూహం ప్రతిపక్ష కూటమికి బెడ్స్ కొడుతోంది. వారి గ్రాఫ్ తగ్గుతుంటే అధికార పార్టీ వైసీపీ గ్రాఫ్ మాత్రం పెరుగుతోంది. గతంలో 64 సీట్లు దాటవన్న అంచనా వేస్తే ఇప్పుడు ఆ సంఖ్య 90కి చేరింది. ఇక భీమవరం బెట్టింగ్ బ్యాచ్ చెప్పిందంటే ఆ లెక్కలు పక్కా అంటున్నాయి రాజకీయ వర్గాలు. మరి ఈ హోరాహోరీ పోరులో jagan గురిపెట్టినట్టు 175 సీట్లతో క్లీన్ స్వీప్ చేస్తారా? మళ్లీ అధికార పగ్గాలు చేపడతారా? లేదంటే వైసీపీని గద్దెదించడమే లక్ష్యంగా ఏర్పడిన విపక్ష కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందా? మొత్తానికి ఏం జరగనుంది అన్నది తేలాలంటే ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యేంత వరకు వేచి చూడాల్సిందే.
ఇదే వాటి రంగస్థలం. రేపు మరికొన్ని విశ్లేషణాత్మక కథనాలతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.